శకునము చెడు కలయును చెడు హయమును చెడు గ్రహమును చెడు స్నేహమును చెడు మొత్తము నిజముగా తమ చెడుతనము చూపకుండా చందవు తృప్తి. ఆ
వచ్చుచున్నారు లేము. రాధా, ఈ పూట పురాణం నిలిపివేయము.
అయ్యో, అదేమిటి మిత్రమా, పొద్దు వాలలేదు, భోజనాయాసమే తీరలేదు, అప్పుడే ఏమి తొందర పని ఆసన్నమైనదయ్యా?
మరేమి లేదు మిత్రమా, నాన్నగారు నేటి నుండి వ్యాపారం అంతా ప్రత్యేకంగా నా మీద విడిచి విశ్రాంతి తీసుకొని నిశ్చయించుకున్నాడు. ముందు లేదా వర్జం ఉన్నదంట, శీఘ్రం రామని ఆజ్ఞాపించినాడు.
ప్రాణేశ్వర, అట్లా.
అయినా మీకు కార్యభారం అధికమై ఆయాసం కలిగించునేమో కదా.
నాకు అట్టి భయం కలదు రాదా. ఏమి చెయ్యదు? ప్రాయము వచ్చినంత గృహ భారము మూపున దాల్చి తండ్రికి హాయిగా కూర్చుండుటకు అనువైన విరామము ఎవండు చేకురం చేయును. వాడే పుత్రుడని చెప్పక చెల్లును. వార్తకంబున స్వీయతను భవ ప్రతతి చేత సపర్యలుగాంతు నాతడే.
ప్రాణేశ్వర చెప్పండి.
నా ప్రయాణానికి ఏర్పాటు గావించు.
అట్లా
మిత్రమా, నా చిన్ననాడు నేను మా నాన్నగారికి కావలసినంత విశ్రాంతి కలిగించినాను.
అదేమిటి మిత్రమా?
ఎట్లందువా, ఆయన పొడుముకుళ్ళు పగులగొట్టి స్వయముగా పొడుము చేసుకున్న అవస్థ నివారించినాను.
ఆహా
కుల్లాయి గుడ్డలు గోసుల కింద చించి వాటిని పూట పూటకు పులుముకొను శ్రమ తొలగించినాను.
ఆహా,
మరి ఒకటి మిత్రమా, పంచాంగములు చించి గాలిపటములు కట్టి ప్రతి వారికి ముహూర్తములు పెట్టు బాధ తప్పించినాను.
మంచి పని చేశావు మిత్రమా.
ఆ సరి కాని మిత్రమా, వెల వెలందిని మరిగి దుర్విటుడు, వెల వెలందిని మరిగి దుర్విటుడు తనదు ధర్మ పత్నిని రోజు విధముగాను సంతతంబు వ్యాపార చింత తగిలి సతతమును వ్యాపార చింత తగిలి మన పురాణ ప్రమేయమే మరచెదేమో.
మిత్రమా, ఎన్ని కార్యభారముల మీద పడ్డను మన గోష్ఠికి ఎన్నడూనూ భంగం కలిగింది మిత్రమా.
అదే మిత్రమా.
కుమ్మర పురుగు పంకమున కృమరుజు మలినంబు మేనాలేశంబులు అంటకుండ తను తాక్కున లౌకిక వృత్తులందు నిత్యంబు చరించుతుంటియు. హృదంతరమందు తదీయ వాసనలు క్రముగనంగమియమీయగాదే వివేకమనంగా మిత్రమా. ఆ మిత్రమా, అలాగైనా ఈ గోష్ఠి రాత్రులు మార్చుకుందామా?
అలాగే మిత్రమా, పద పోదాము.
అలాగైనా మీ చెల్లి భోంచేసిన మిత్రమా?
పన్ను మంచిది.